హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయొద్దు. ఎందుకంటే ఈ వీడియోలో పూర్తి వివరాలు ఉంటాయి. లాస్ట్లో మనం ఎక్కడికి వెళ్ళాము, ఎంత ఖర్చు అయింది, ఎక్కడ స్టే చేసాము, అలాగే రిజిస్ట్రేషన్ ఎలా చేసుకున్నాము చార్ధామ్ యాత్రకి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఉంటాయి. అలాగే వెహికల్ ఎలాంటిది బుక్ చేసుకున్నాము, ఆ వెహికల్కి ఎంత ఖర్చు అయింది, ఎక్కడెక్కడ ప్రదేశాలను మనం చూసాము, ఏమేమి దేవాలయాలకు వెళ్ళామన్నది, ఇలాంటి వివరాలన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. కాబట్టి స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా వీడియోని అయితే చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ కూడా కొట్టేయండి. మనమైతే కనుక హరిద్వార్ అంటే నైట్ స్టే చేసాం కదా హోటల్లో, ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి హరి హరిద్వార్ రైల్వే స్టేషన్కి అయితే రావడం జరిగింది. మన సామాన్లన్నీ తీసుకుని ఇక్కడే మనం వెహికల్ తీసుకుని స్టార్ట్ అయిపోయామండి. వెహికల్ కూడా నేను ఎవరిని పడితే వాళ్ళని తీసుకోలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో మనకి బాగా తెలిసిన వాళ్ళది వెహికల్ తీసుకుంటే మనకి ఏంటంటే ప్రతి ఒక్కటి మనకి చాలా జాగ్రత్తగా చూపిస్తారు, అలాగే తీసుకెళ్ళి తీసుకొస్తారు. కాబట్టి నేనైతే బాగా తెలిసిన వాళ్ళ వెహికలే బుక్ చేసుకున్నాను. మేమైతే బొలెరో బుక్ చేసుకున్నాం. బొలెరోలో మా సిట్టింగ్ అయితే ఇలా కూర్చున్నాము. ఈయన డ్రైవర్ అండి. మాకు అదృష్టం కొలది ఈయన సోన్ ప్రయాగ్ హోమ్ టౌన్ అంటే ఇంది. ఈయన మనకి తెలిసిన విషయాలే కాకుండా తెలియని విషయాలు చాలా అంటే చాలా విషయాలు ఈయన మనకి చెప్పడం జరిగింది. మనం ఎర్లీగా బయలుదేరిపోయాం. ఎందుకంటే కనుక ఆదివారం, ఇవాళ ఆదివారం మూలని అక్కడ ఋషికేశ్లో చాలా ఎక్కువ ఫ్లోటింగ్ అంటే జనం ఎక్కువ ఉంటారండి. ఎందుకంటే రాఫ్టింగ్ ఎక్కువగా చేస్తారు. అలాగే రిషికేశ్ పేరు పెట్టిందే యాక్టివిటీస్, యాక్టివిటీ ప్రోగ్రామ్ చాలా ఎక్కువ ఉంటాయి. హాలిడేస్లో ఫ్యామిలీ ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కనుక రిషికేశ్ నిజంగా పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. ఎందుకంటే అక్కడ దేవుడికి సంబంధించినవి కాకుండా యాక్టివిటీ ప్రోగ్రామ్సే కాకుండా యోగా ఇలాంటి చాలా కార్యక్రమాలు అయితే రిషికేశ్లో ఉంటాయి. కాబట్టి మనమైతే స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక హోటల్కి అయితే వచ్చామండి. ఎందుకంటే మన డ్రైవర్కి చెప్పాము ఆల్రెడీ, మేము ఫ్రెషప్ అయితే అయిపోయాం కానీ బ్రష్లు అయితే చేయలేదు కాబట్టి బ్రష్లు కూడా చేసుకునేలాగా మంచి హోటల్కి తీసుకెళ్ళమంటే తీసుకొచ్చాడు. ఇక్కడ మేము బ్రషెస్ చేసి మేమైతే కనుక చపాతీస్ అండ్ కొంతమంది అయితే కనుక నూడిల్స్ బుక్ మేము పంపి తెప్పించుకున్నాము. సారీ తెప్పించుకున్నాము. నూడిల్స్ అయితే కనుక డెబ్బై రూపాయలు తీసుకున్నాడు, చపాతీ అరవై రూపాయలు, కూర అండ్ పెరుగు ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. అన్ని దగ్గరలో ఎవరు, కొన్ని దగ్గర మాత్రమే చపాతీతో పాటు ఇస్తారు. అక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయాక టూ అవర్స్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే కనుక రోడ్ పాయింట్ అయితే ఆగిపోయింది. ఆగిపోతే మేము అందరూ కూడా దిగి అక్కడ ఫోటోషూట్ అయితే తీసుకున్నాం. ఫోటోషూట్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయి దేవప్రయాగకి వచ్చామండి. దేవప్రయాగ కిందకైతే మేము వెళ్ళలేదు. ఎందుకు అంటారా, చాలామంది పైనుంచే చూస్తున్నారండి. మేమైతే కనుక ఇంకా ట్రెక్కింగ్ ఉంది, మాకు చాలా ట్రెక్కింగ్ ఉన్నాయి. అలాగే చాలా ప్రదేశాలకు వెళ్ళేది ఉన్నాయి. కాబట్టి ఇక్కడే ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పి మేమెవరూ కూడా కిందకి దిగలేదు. నెక్స్ట్ టైం అయితే కనుక మీకు చూపిస్తాను. ఇక్కడ దేవప్రయాగ అంటారండి. ఇది సంగం పాయింట్. ఒక పక్క నుంచి భగీరథ, ఒక పక్క నుంచి అలకనంద. అలకనంద అండ్ భగీరథ రెండు నదులు కలిసి గంగగా మారి వెళ్తుందండి. గంగాదేవి పేరు మీద, అంటే అక్కడి నుంచి గంగగా పిలువబడుతుంది. రిషికేశ్, హరిద్వార్ అలా కలకత్తా మీదుగా వెళ్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ టైం వచ్చిన వీడియో. ఇప్పుడేమో ఇది ఇప్పుడు వీడియో. లాస్ట్ టైం అయితే కనుక వరదలు గట్ట లేని మూలని మే నెలలో అప్పుడు కలర్ అలా ఉంది. ఇప్పుడు జూలై నెలలో రెండు వేల నాలుగు జూలైలో వెళ్ళామండి మేము. జూలైలో వెళ్తలో చూస్తున్నారు కదా, వరదలు అక్కడక్కడ వర్షాలు కావడం అంతా వాటర్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఈ సంఘంలో స్నానం చేయడం కూడా చాలా అంటే చాలా మంచిది అంటారు. చాలామంది కిందకెళ్ళి స్నానాలు చేస్తారు. అలాగే కొంతమంది ఓన్ వెహికల్తో వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారండి. ఇక్కడ ఉండడానికి రూమ్స్ అలాగే ఆశ్రమాలు కూడా ఉంటాయి. ఫ్రీ కాదండి, రూమ్ అండ్ ఆశ్రమాలు కూడా ఉంటాయి. తక్కువ బడ్జెట్లో, అంటే మీరు చేసుకునే ప్లానింగ్ బట్టి ఉంటుంది. మే జూన్లో అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి, జూలై ఆగస్ట్ అయితే తక్కువ ఉంటాయి. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ అంటే మళ్ళీ రేట్లు అయితే ఎక్కువే ఉంటాయి. కాబట్టి మేమైతే కనుక అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. మీరు చూస్తున్నారు కదా, ఓ పక్క నుంచి నది, నదీ ప్రవాహం ఎంత స్పీడ్గా ఉందో. ఈ నదీ ప్రవాహం అలాగే కొండల మధ్యలోంచి మా ప్రయాణం అయితే ధారీదేవి గుడికి వచ్చామండి. ధారీదేవి గుడికి మెట్ల మార్గంగా ఉండేది. ఇంతకుముందు చాలా మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. అయితే ఇది ఇంకొక సైడ్ రూట్. మేము లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఈ రూట్ ఇంకా పూర్తిగా అవ్వలేదు, ఓన్లీ ఆటోలు ఒకటే వెళ్ళేవి. ఇప్పుడు ఇంకా వెహికల్స్ వెళ్ళేలాగా ఇంకా చేస్తున్నారు. అందుకని పూర్తిగా మా వెహికల్ అయితే చివరి వరకు వెళ్ళలేదు, స్టార్టింగ్ పాయింట్లోనే దింపేసింది. మేమైతే మెట్లు దిగే కన్నా ఇలా నడిచి వెళ్ళడం బెస్ట్ అనిపించి మేమైతే ఇలా దిగాం. ఎండ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అందుకని మేము అందరూ కూడా ముసుగైతే కప్పేసుకున్నాం. నేనైతే అంబ్రెల్లా తెచ్చాను కాబట్టి అంబ్రెల్లా వేసుకోలేదు తెచ్చినా సరే, ఎందుకంటే బై పై బ్యాగ్లో ఉండిపోయింది. ఈ అమ్మవారు దర్శించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి చార్ధామ్ యాత్రకి. ఎందుకంటే చార్ధాముల్ని అంటే నాలుగు ధాముల్ని రక్షించే దేవతగా ఇక్కడ వాళ్ళు పూజ పూజిస్తారు. అలాగే ప్రతి భక్తులకి విశ్వాసం ఏంటంటే రెండు వేల పదమూడులో ఏదైతే ప్రళయం వచ్చిందో కేవలం ఈ అమ్మవారి వల్లే ఇక్కడ పవర్ ప్రాజెక్టు కట్టాలని చెప్పి పవర్ పవర్ ప్రాజెక్ట్ కడతారు. దానికోసం అయితే అమ్మవారిని స్థానాన్ని అయితే కింద ఏ స్థానంలో అయితే అమ్మవారు పూర్వం నుంచి ఉన్నారో ఆ స్థానాన్ని కదిపి ఆవిడ్ని పైకి జరపడం, పైకి లేపి పిల్లర్స్ ద్వారా కట్టడం జరుగుతుంది. అందుకని ఇక్కడ ప్రళయం రావడం జరిగింది. ఎందుకంటే అమ్మవారిని కదిపిన టూ అవర్స్కే ఈ ప్రళయం అయితే వచ్చింది. అలాగే ఎంతో ముందు కూడా ఒకసారి జరిగింది. అది నేను పూర్తి వీడియో కేవలం ధారీదేవి గురించి మాత్రమే పెడతాను. అందులో మీకు పూర్తిగా క్లారిటీగా ఉంటుంది పూర్వం ఏం జరిగింది అన్నది. ప్రజెంట్ అయితే చాలామంది నమ్మకం ఏంటంటే ఏడుగురు అన్నదమ్ముల్లో ఈవిడి యొక్క ఆవిడి ఏడుగురు అన్నదమ్ములు లో నలుగురు చనిపోతారండి. ఇంకొక ముగ్గురు ఉన్నప్పుడు అమ్మవారి వల్లనే ఇలా చనిపోయాం మనం అని చెప్పి అన్నదమ్ములు ఈవిడ తల్లి అమ్మవారి తలని ఖండించేస్తారు. ఖండించి నది ప్రవాహంలో విసిరేయడంతో ఆ తల కొట్టుకుంటూ వస్తుంది. ఈ గ్రామానికి వచ్చాక ఇక్కడ నన్ను కాపాడండి కాపాడండి అని ఒక ఆడపిల్ల ఆర్తనాదం వినబడుతుంది. అప్పుడు ఒక ఆయన కాపాడదామని చెప్పి నదిలో దిగుదామని చూస్తే నది ప్రవాహం చూసి భయపడతాడు. అప్పుడు ఈ అమ్మవారు, నువ్వు భయపడకు, నేనున్నాను, నువ్వు అడుగుపెట్టి ప్రతి చోట నీకు పూల బాటేస్తాను, నన్ను నమ్ము, నన్ను ఈ నదిలోంచి తీసుకెళ్ళి ఎక్కడైనా అంటే మంచి ప్లేస్లో నన్ను స్థాపించు అని చెప్తారండి. అప్పుడు ఆయన కాపాడి అమ్మవారిని ఇక్కడ రాయి మీద స్థాపిస్తారు. అక్కడ పూర్వం నుంచి ఆవిడ కిందే స్థాపించబడింది. అయితే ఈ అమ్మవారి పై భాగం మాత్రమే ఇక్కడ ఉంటుంది, అంటే మొండు మాత్రమే ఇక్కడ ఉంటుంది. కింద భాగం మాత్రం కాళీమాటలో కాళికాదేవిగా పూజింపబడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పై భాగం మాత్రమే. ఈ అమ్మవారు మూడు పూటలు అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు రకాలుగా మారుతారండి. ఉదయం చిన్నపిల్లగా కనిపిస్తారు. ఎవరైతే ఇక్కడ నైట్ స్టే చేసి అమ్మవారి దర్శనం ఉదయం పూట చేసుకుంటారో వాళ్ళకి బాలిక రూపంలో దర్శనమిస్తుందండి. అలాగే మధ్యాహ్నం వెళ్ళిన వాళ్ళకి దర్శనం అమ్మవారు మధ్యస్థ స్త్రీగా అంటే ముప్పై నుంచి నలభై సంవత్సరాలు స్త్రీగా దర్శనం ఇస్తుందంటండి. మళ్ళీ సాయంత్రం ఎవరైతే సంధ్యావేళలో దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముసలావిడిగా దర్శనం ఇస్తుందంట. అది ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఈ రోజుకి కూడా అమ్మవారి విగ్రహంలో మార్పులు చూడొచ్చు అంటారు. అలాగే చూడడానికి చాలామంది అక్కడ స్టే చేస్తారు. ఇక్కడ స్టే చేయడానికి కూడా ఉంటాయి. ఇలాంటి వివరాలన్నీ కూడా నేను ముందుగా చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. మీరు చూస్తున్నారు కదా, కింద ఏదైతే హోల్ కనిపిస్తుందో అమ్మవారిని ఫస్ట్ ఎక్కడైతే ఈ నదిలో దొరికినప్పుడు స్థాపించారో అది కిందండి. ఈ పవర్ ప్లాంట్ కట్టడం వల్ల అమ్మవారిని కింద నుంచి పిల్లర్తో ఇంకొన్ని పైకి లేపి పెట్టారు. దానివల్లే ప్రళయం రావడం జరిగింది. ఈవిడిని దర్శనం చేసుకుని ఎవరైతే వెళ్తారో చార్ధామ్ యాత్ర వాళ్ళు అనుకున్న విధంగా భగవంతుడి దర్శనం వాళ్ళన్నీ బాగా జరిగి ఇంటికి క్షేమంగా వెళ్తారని ఇక్కడ వాళ్ళు నమ్మకం అండి. అలాగే మీరు నెక్స్ట్ చార్ధామ్ యాత్రకు వెళ్ళేటప్పుడు ధారీదేవి దర్శనం చేసుకున్న తర్వాతే మీరు చార్ధామ్ యాత్ర మొదలు పెట్టండి.
మనమైతే గనక కొన్ని ప్రయోగాలు చూసుకుని మనం సీతాపురం నుంచి సోన్‌ప్రయాగ్ అయితే చేరుకోవాలి. దారి మధ్యలో మేమైతే కనుక మళ్ళీ ఒక స్టాప్ తీసుకున్నాము. ఆ హోటల్ అయితే నేను పూర్తిగా వీడియో పెట్టలేదు, ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా ఆకలితో ఉన్నారు. రెండోది ఏంటంటే వర్షం ఒకటి పడుతుంది మధ్యలో కాబట్టి నేను వీడియో తీయలేదు. మేము అక్కడైతే కనుక పెరుగన్నమే తిన్నాము అందరూ కూడా చాలా మట్టుకి. ఎందుకంటే ఇంక ఎదరికెళ్ళి కొలది మనకి చపాతీలని ఎక్కడ చూసినా పరోటాస్ ఇవే ఉంటాయి. మన రైస్ గట్రా ఉంటుంది కానీ పెరుగు అన్ని దగ్గరలో ఉండదు కాబట్టి పెరుగన్నం తింటే వేడి చేయదని చెప్పి మేమైతే పెరుగన్నం తినేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. ఈ కొండ మధ్యలో చూస్తున్నారు కదా, పైనుంచి పెద్ద పెద్ద బస్సులు వచ్చినప్పుడు ఈ కొండ రాళ్ళు చాలా గట్టిగా తగులుతుంటాయి. చూడండి, చిన్న వెహికల్ వెళ్తుంటేనే ఇంకో వెహికల్ దారి ఇవ్వడానికి ఆగి వెళ్తున్నాయి. అలాంటి పెద్ద బస్సులు ఎక్కుతుంటే ఎలాంటి ప్రమాదం ఉంటుందో ఆలోచించండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకటి షేరింగ్ మీద వచ్చేలా ఉంటే కనుక చాలా చూసుకునే రావాలి. ఎందుకంటే షేరింగ్ మీద వచ్చేటప్పుడు వెహికల్ చాలా స్పీడ్గా కొడతారు. ఇలాంటి రూట్లు ఏంటంటే స్పీడ్ చాలా ప్రమాదకరం. ఎంత మనకి ఆహ్లాదకరం చూపిస్తుందో, ఎంత సంతోషాన్ని చూపిస్తుందో మనకి తెలియకుండా అంత ప్రమాదం కూడా ఈ రోడ్లో అంటే వెళ్ళే దారంతా పొంచి ఉంటుందండి. కాబట్టి మీరు వెళ్ళే వెహికల్ ఏదైనా సరే మీ డ్రైవర్తో మీరు ప్రయాణం చేసేది ఒకటికి పది సార్లు చూసుకుని అప్పుడు మీరు బయలుదేరండి. మేమైతే కనుక సీతాపురం మొత్తానికి సీతాపురం అయితే చేరుకున్నాము ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి. సీతాపురం నుంచి త్రీ కిలోమీటర్స్ సోన్ప్రయాగ్. మా డ్రైవర్ అయితే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే తన హోమ్ టౌన్ ఫైవ్ డేస్ తర్వాత వచ్చాడంట, అందుకని హ్యాపీగా ఉన్నాడు. ఇంటికి వెళ్ళిపోతున్నాను నేను అంటున్నాడు. మనకైతే కనుక ఇక్కడ కొన్ని కొన్ని మనకి అంటే ఎదర ఏం చేయాలి అలాంటివన్నీ చెప్పాడు. అలాగే చాలామంది అడుగుతున్నారు, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా అని. అవును, మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. కాకపోతే ఇది వర్షాల సీజన్ కాబట్టి చాలామంది అంత ఇంపార్టెంట్గా అడగరు. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేయించుకోకపోయినా ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు. మే జూన్లో అయితే మాత్రం ముందే చేయించుకుని రావాలి. ఎందుకంటే ఈ సంవత్సరం పంపించలేదు కూడా, చాలా మందిని ఆఫ్ చేసేసారు. అలాగే హరిద్వార్లో కూడా రిజిస్ట్రేషన్ కూడా ఎక్కడా చేయలేదు ఫోర్ డేస్ వరకు కూడా. ఇవన్నీ కూడా ఇంతకుముందు నేను వీడియోస్లో అప్లోడ్ చేశాను. కాబట్టి మీరు చార్ధామ్ యాత్ర చేయాలి అనుకుంటే కనుక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోండి. లేదంటే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. అది మీరు వచ్చే డేట్లు బట్టి ఉంటుంది. మే జూన్ కాకుండా చూసుకోండి. మాకైతే కనుక రిషికేశ్ పాయింట్లో ఒకసారి చెక్ చేశారు. ఆ తర్వాత హరిద్వార్లో, ఇప్పుడు సోన్ప్రయాగ్లో చెక్ చేస్తారు. కాబట్టి మేమైతే రిజిస్ట్రేషన్ ముందుగా చేయించుకున్న వల్ల మాకైతే ఎక్కువ ఇబ్బంది అయితే కలగలేదు. నేనైతే రిజిస్ట్రేషన్ అందరి కూడా ఆన్లైన్లోనే ఫోన్లోనే చేసేసాను రిజిస్ట్రేషను.
కాబట్టి మాకు ఎక్కువ టైం అయితే ఎక్కడ పట్టలేదు. మేము సీతాపురం నుంచి అంటే వచ్చే బస్సులన్నీ హరిద్వార్ నుంచి కానీ రిషికేశ్ నుంచి బస్సులు ఎక్కాలి అనుకుంటే కనుక అవన్నీ కూడా సీతాపురంలో ఆగిపోతాయి. సీతాపురం నుంచి మేము మూడు కిలోమీటర్లు అంటే సోన్ప్రయాగ్ నడిచొచ్చి రోజులు కూడా ఉన్నాయండి. అలాగే సోన్ప్రయాగ్ నుంచి సీతాపురం కూడా నడిచి వెళ్ళాము. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఉంటేనే వెహికల్ మాట్లాడుకోవాలి. ఒకళ్ళు ఇద్దరు ఉంటే కనుక ఇక్కడ జీపులు అయితే రావు. మొత్తం డబ్బులు కడితేనే ఆ జీప్ మనకి త్రీ కిలోమీటర్స్ మనకి తీసుకెళ్తాయి. మూడు కిలోమీటర్లకి జనం లేకపోతే మన దగ్గర పదిహేను వందలు తీసుకుంటారు ఓన్లీ దేబెట్టడానికి. అదే ఎక్కువ మంది ఉన్నారనుకోండి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు. సీజన్ బట్టి ఒక్కొక్కసారి సీజన్లో అదే వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూడా తీసుకుంటాడు. ఇంకా మీరు ఆగస్టులో వస్తే కనుక అంటే ఆగస్టులో వస్తే కనుక మీకు యాభై రూపాయలు కూడా తీసుకోవచ్చు. అది కూడా వెహికల్ ఉంటేనే, జనం కూడా ఉంటే. లేకపోతే మీరు మూడు కిలోమీటర్లు నడవాల్సిందే. మేమైతే కనుక మొత్తానికి సోన్ ప్రయాగ్ అయితే వచ్చాం. ఇది సోన్ ప్రయాగ్ పార్కింగ్. ఇక్కడి నుంచి ఎవరు వెహికల్స్ కానీ అలాగే బైక్లు కానీ వెళ్ళవండి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఇక్కడే పెట్టేయాలి. అంటే ఇక్కడ పార్కింగ్ చూస్తున్నారు కదా, ఈ పార్కింగ్లోనే మొత్తం బైక్లు కార్లు ఇక్కడే పెట్టుకోవాలి. మేము మొత్తానికి అయితే కనుక మేము రీచ్ అయిపోయాము సోన్ ప్రయాగ్. ఇక్కడ మా లగేజ్ అంతా తీసుకుని ఎదరికి వెళ్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉంటుంది ఇక్కడ, అలాగే ఇక్కడ హోటల్స్ అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే మేము ఇక్కడ ఉండేదా ఎదరికి వెళ్ళేదా చెకింగ్ ఇప్పుడు చేస్తున్నారు లేదా అన్నది ఇలాంటి వివరాలు నెక్స్ట్ వీడియోలో ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.